Hi everyone, our KGV Education ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో SC వర్గీకరణ కోసం నియమించినటువంటి జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ యొక్క కాలపరిమితి ఈ నెల ఫిబ్రవరి 10వ తేదీతో ముగిసిన దానిని మరో నెల రోజులు అనగా మార్చి 10వ తేదీ వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు అనేది ప్రభుత్వం జారీ చేసింది. మరి ఇలా కమిషన్ యొక్క SC వర్గీకరణ కోసం చేసినటువంటి కమిషన్ యొక్క కాలపరిమితి పెంచడం ద్వారా DSC notification మీద ఎటువంటి ప్రభావమైనా పడుతుందా? అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి SC వర్గీకరణ అనేది కూడా ఆ నివేదిక అనేది ఇన్ టైంలో సరైన సమయానికే పూర్తవుతుందా? ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి ముందు ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, ముందుగా SC వర్గీకరణ కమిషన్ కాలపరిమితి తెలంగాణ రాష్ట్రంలో ఫిబ్రవరి 10వ తేదీతో ముగిసిన దానిని కొన్ని కారణాల వల్ల మార్చి 10వ తేదీ వరకు మరో నెల రోజులు గడువు ప్రకటించినట్లుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి దీని వలన DSCపై ఖచ్చితంగా ఎంతో కొంత ప్రభావం అయితే పడుతుంది. ఎందుకంటే ఆ నివేదిక పూర్తయిన తర్వాత, వర్గీకరణ పూర్తయిన తర్వాతే DSC notification ఇవ్వాలనుకున్నప్పుడు కొంతవరకు జాప్యం అయితే ఉంటుంది. మరి ఈ విధంగా DSC notification ఒక నెల రోజులు వెనక్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పడుతుందా లేదా అనేది ఆలోచిస్తే, SC వర్గీకరణ చేయడం అనేది చాలా క్లిష్టమైన పని. ఇది న్యాయపరమైనటువంటి చిక్కులతో కూడుకున్నటువంటి సమస్య. ఖచ్చితంగా ఇలాంటి క్లిష్టమైన సమస్యలు పరిష్కరించేటప్పుడు కాలం అనేది అనుకున్న సమయానికి పూర్తి అవ్వాలని అనుకుంటున్న అనేకమైన అడ్డంకుల వలన ఒక నెల అటు ఇటు అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అది తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైనా ఇది తప్పదు. ఎందుకంటే ఇక్కడ అనేక మంది ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా వారి యొక్క ఆశలని నెరవేరుస్తూ అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వంపై ఉంటుంది. అలాంటి సందర్భంలో అందరి యొక్క ఆలోచనల్ని ప్రతిబింబించే విధంగా ఒక నిర్ణయాన్ని తీసుకురావడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది కనుక, అలాగే అదే సమయంలో న్యాయపరమైనటువంటి చిక్కులు అనేకం ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఏ పని చేసినా తర్వాత ఎవరైనా కోర్టుకు వెళ్ళి అడిగినప్పుడు దానికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి కూడా ప్రభుత్వానికి ఉంటుంది కనుక, అలాంటి సందర్భంలో ప్రభుత్వం చాలా కూలంకషంగా, సున్నితంగా, సూక్ష్మంగా ఆలోచించి పరిష్కార మార్గాన్ని వెతకడానికి ప్రయత్నిస్తుంది. అలా పరిష్కార మార్గాన్ని అలా వెతకాల్సిన పరిస్థితుల్లోనే సమయం అనేది ఖచ్చితంగా మనం అనుకున్న టైం కన్నా ఒక నెల, 2 నెలలు అటు ఇటు అయ్యే అవకాశాలు ఉంటాయి. అది ఎవరు ఏం చేయలేం. ప్రభుత్వం కూడా సరైన సమయంకి చేయాలనుకుంటున్న వస్తున్న సమస్యల మీద ఆ పరిష్కారాన్ని వెతికే సందర్భంలో కాలం అనేది కాలాతీతం అవుతుంటుంది. కనుక ఇది ఖచ్చితంగా నోటిఫికేషన్స్పై ఒక ప్రభావం అయితే పడే అవకాశం ఉంటుంది. ఒక సమయానికి ఇస్తామని నోటిఫికేషన్ ఒక నెల రోజులు వెనక్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇలా ఖాళీ అయితే మాత్రం మనకు కొంత ఖాళీ సమయం అయితే ఏర్పడుతుంది. నేను ఆల్రెడీ దీనికన్నా ముందు ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో ఇదే విషయం చెప్పాను. మనకి SC వర్గీకరణ కానీ ఏదైతే దీనికి సంబంధించిన అంశం ఏదైతే ఉందో ఇది న్యాయపరమైన చిక్కులతో కూడుకున్నది కనుక మనము దీనికోసం ఎదురు చూస్తూ, సపోజ్ మనం ఆంధ్రప్రదేశ్లో SC వర్గీకరణ మార్చి నెలాఖరికి పూర్తి అవుతుందని మనం అనుకుంటాం. అంతవరకు DSC notification ఇవ్వలేక ప్రభుత్వం ఆలోచిస్తుంటుంది. ఆ మార్చి నెలాఖరికల్లా పూర్తి అవుతుంది అనుకుంటున్న SC వర్గీకరణకు సంబంధించిన విషయం మరో నెల రోజులు పొడిగించినప్పుడు, మరో నెల రోజులు ఆలస్యమైనప్పుడు అది ఏప్రిల్ దాటిపోతుంది. అప్పుడు వరకు DSC notification ఇవ్వకుండా మనం ఉంటాం. అలా DSC notification April నెలాఖరు వరకు రాకుండా ఉన్నప్పుడు ఏప్రిల్ తర్వాత నోటిఫికేషన్ ఇవ్వాలని అనుకుంటున్న టైంలో అప్పటికే మనకి BEd, DEd అంటే డైట్ వాళ్ళు, బీఈడి వాళ్ళు, కొత్త బ్యాచెస్ వాళ్ళు రిలీవ్ అవుతారు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి TET కావాలనే ఆలోచనతో వాళ్ళు అడుగుతారు. అందరూ అడిగినప్పుడు అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయాలు తీసుకోవడం ప్రభుత్వం పని కనుక, అందరికీ న్యాయం చేయడం అనేది ప్రభుత్వం పని కనుక తప్పనిసరిగా వాళ్ళకి ఒక TET ఇచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది, 100% ఉంటుంది. అలా ఏప్రిల్ నెలాఖరు వరకు DSC notification వేయకుండా అప్పుడు DSC notification వేస్తామనే సందర్భంలో TET వేయాల్సిన పరిస్థితి వస్తే, ఆ పరిస్థితి వల్ల అప్పుడు TET notification వేస్తే మనకి టెట్ని పూర్తి చేయడానికి అక్కడి నుంచి మరొక 2-3 నెలల పరిస్థితి గరిష్ట కాలం అనేది అవసరమవుతుంది. అలా అక్కడి నుంచి మళ్ళీ DSC notification అవ్వడానికి మరో 3 నెలలని, ఈ విధంగా కాలం అనేది ఇంకా ఆలస్యం అయిపోతుంది. DSC అనేది మరింత ఆలస్యం అవుతుంది. అదేదో SC వర్గీకరణ సమస్య పరిష్కారం అవుతున్న సందర్భంలోనే TET notification వేస్తే మంచిది అని చెబుతూ ఆల్రెడీ ఈ వీడియో కన్నా ముందు వీడియోలో నేను చర్చించడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి సమస్యలు ఉంటాయనే చెప్పడం జరిగింది. అంటే మనం ఊహించింది ఎలా ఊహించానో అదే విధంగా ఇప్పుడు మన పక్క రాష్ట్రంలో SC వర్గీకరణకు సంబంధించినటువంటి కాలం గడువు మారింది. అంటే ఒక నెలలో అవుతుంది అనుకున్నది ఫిబ్రవరి 10తో ముగుస్తుంది అనుకున్నది ఇప్పుడు మార్చి 10కి వెళ్ళింది. మరి ఆంధ్రప్రదేశ్లో మార్చి నెలాఖరికి పూర్తవుతుంది అనుకున్నటువంటి ఈ సమస్య ఏప్రిల్కి పెరగచ్చు, లేదా పెరగకుండా ముందే రావచ్చు. ఏదేమైనా న్యాయపరమైన చిక్కులు ఉన్నటువంటి అంశాలతో మనం పోరాడుతున్నప్పుడు మనం అనుకున్న అంశాలు అనుకున్నట్లుగే ప్రతిదీ జరగవు. అందుకు అటు ఇటుగా మనకి నెల నెల పెరగొచ్చు. ఇలాంటి అంశాల దగ్గర మనం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మేము ఏ వీడియో చేసినా అభ్యర్థులందరికీ ఉపయోగపడే విధంగా ఆలోచించి చేస్తున్నాం. నిన్న ఈ వీడియో కన్నా ముందు చెప్పినటువంటి వీడియో మేము ఏమైతే చెప్పామో అది ఒక్క రోజులోనే ఈ విధంగా ఒక హింట్ మనకు వచ్చింది. మేము ఏది కూడా శాస్త్రీయంగా చెబుతాము, అందరికీ ఉపయోగపడే విధంగా చెప్తాము. ఈ ఛానల్ ద్వారా వచ్చే ప్రతి వీడియో ఎవరికైనా ఒక మంచి ఆలోచనని, మంచి ఉద్దేశాన్ని కలిగించే విధంగా ఉంటుంది. అంతకుమించి ఎవరిని తగ్గించడానికి, ఎవరిని పెంచడానికి మాత్రం కాదు. ఈ విషయాన్ని గుర్తించండి. అలాగే వీడియో మొత్తం చూడండి. ఎవరైనా కామెంట్ చేసే ముందు వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసి అందులో మీ అభిప్రాయాన్ని సవినయంగా, వినయంగా కామెంట్ చేయండి. మీకు వచ్చిన ప్రతి పదాన్ని కామెంట్ రూపంలో పెట్టకండి. మేము చేసేది స్వార్థంతో కాదు, ఎవరిని తగ్గించడానికి కాదు, ఎవరిని పెంచడానికి కాదు. ఖచ్చితంగా శాస్త్రీయంగా మా ఆలోచన ఉంటుంది. అలాంటి అదే సమయంలో డిఎస్సి అభ్యర్థులందరూ కూడా, తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ డిఎస్సి అభ్యర్థులందరూ కూడా ఒకటి గుర్తించుకోవాలి. ఒక 50,000 రూపాయలు, దాదాపు 50,000 రూపాయల జీతాన్ని ఇచ్చి మీ జీవితాన్ని నిర్మించే ఒక ఉద్యోగం కోసం ఒక నెల, 2 నెలలు, 5 నెలలు, 6 నెలలు ఏదైనా వెయిట్ చేయాలి. నీ జీవితాన్ని ఇచ్చేటటువంటి ఒక నిర్ణయము, ఒక లక్ష్యం అనేది నువ్వు ఎంచుకున్నప్పుడు దానికోసం నువ్వు ఎదురు చూస్తూ ఉండాలి, దానికోసం నువ్వు పాటుపడుతుండాలి, వెయిట్ చేయాలి. అంత ఓర్పు సహనం ఉన్నప్పుడే నువ్వు నీ లక్ష్యాన్ని సాధించగలవు. ప్రతి చిన్న విషయం దగ్గర ఆగిపోతూ ప్రభుత్వాలను ఎవరినో విమర్శ చేసుకుంటూ ఉండడం సరైన పని కాదు. నువ్వొక ప్రయాణాన్ని ఎంచుకొని ముందుకు సాగుతున్నప్పుడు నీ ఎదురుగా రాయి ఎదురుపడితే ఆ రాయిని తీసేయగలిగే రాయినప్పుడు తీసి పక్కన పడేసి ముందుకు సాగాలి. లేదా నువ్వు తీసివేయలేనటువంటి ఒక కొండ అడ్డొచ్చినప్పుడు ఆ కొండ పక్క గుండా వెళ్ళి నీ లక్ష్యాన్ని చేరుకోవాలి. ఓ డిఎస్సి అభ్యర్థులారా, ఇది మీకు ఈ ఒక్క పదం చాలు, ఈ ఒక్క వాక్యం చాలు. మీరు మీకు ఎదురవుతున్న ఆటంకాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆటంకాలను కానీ ఇలాంటి చిన్న చిన్న సమస్యల దగ్గర ఆలోచిస్తూ ఉండిపోవద్దు. మీరు నిజంగా మీ లక్ష్యాన్ని చేరుకోవాలన్నప్పుడు దానికి సంబంధించిన విషయాన్ని ఆలోచించండి. మిగతా విషయాల దగ్గర ఆగిపోతూ ఎవరినో ఎవరినో తిట్టుకుంటూ, ఎవరినో విమర్శలు చేస్తూ మీ కాలాన్ని, మీ సమయాన్ని, మీ కాలంతో పాటు మీ మేధస్సుని వృధా చేసుకోవద్దు. నిజమైన అభ్యర్థులు మీరు మీ లక్ష్యానికి సంబంధించిన అంశాల మీద ఆలోచిస్తూ ఎక్కడ మనం లోపంతో ఉన్నామో, ఏ సబ్జెక్టులు వెనకబడ్డామో అలాంటి విషయాలు తెలుసుకొని ముందుకు సాగుతుంటారు. అలాగే ఎవరికైతే టెట్లో తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు కానీ, అలాగే టెట్ క్వాలిఫై కాని వాళ్ళు కానీ, అలాగే టెట్ ఇంతవరకు రాయని వాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ప్రభుత్వం న్యాయం చేస్తుంది. మరో టెట్ పెట్టే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. మరో టెట్ పెట్టి అందరికి న్యాయం చేసే దిశగా ప్రభుత్వం ఆలోచిస్తుంది. మీ ప్రిపరేషన్ కొనసాగించండి, ఒకే విషయం దగ్గర ఉండిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మేము మరిన్ని మంచి వీడియోలు చేయాలనుకుంటే మీరు ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీ లక్ష్యానికి ఉపయోగపడే విధంగా మా వీడియోలు చేస్తుంటామని మరొకసారి తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే కామెంట్ చేయండి. మీకు టెట్ అవసరమా లేదా అనే విషయాన్ని ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Okay, thank you.